వాటికి నా మున్సిపల్ పర్మిషన్ లేదు నా ఫారెస్ట్ క్లియరెన్స్ లేదు నా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదు ఆర్ఎండ్బిఆర్ కలిసి స్ట్రక్చర్లు కూడా గేయలేదు అడ్డదిడ్డం కట్టిన బిల్డింగ్లకి ప్రధానమంత్రి హోదా ప్రారంభం చేశాడు ఇవాళ తప్పుతో పట్టించే విధంగా దీని అంతా కూడా విచ్చలు కూడా వాడుకున్నటువంటి సందర్భం ఆకే ప్రధానమంత్రి కూడా పొరపడినట్టు సందర్భం వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడినటువంటి సందర్భం ఇవన్నీ కూడా ఎందుకు చేస్తూ ఉన్నారంటే గత పదిహేను మాసాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ముఖ్యంగా ఇటీవల తీసుకున్నటువంటి నిర్ణయం సన్నభియ్యం కానీ రాజీవ్ యువ వికాసం కానీ వీటి వల్ల ప్రభుత్వానికి మంచి పేరు వస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళుతూ ఉంది అని ఒక అక్కస్తోని బీజేపీ బీఆర్ఎస్ ఒకటి ఇలాంటి ఫేక్ వీడియోలు ఇక అలాంటి కథలు పెడతా ఉన్నారు ఇవాళ కేటీఆర్ గారు మాట్లాడతాడు రేవంత్ రెడ్డి గారికి సిగ్గులేదు కాబట్టి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయట్లంటే అసలు ఎందుకు రాజీనామా చేయాలా ఏం ఉప్పెనొచ్చిందని ఏం కొంపలు ఉన్నాయని కోర్టు ఏం చెప్తే మీరు బయట ఏం వక్రీకరిస్తున్నారు ఆఖరి కోర్టు ఇచ్చినటువంటి కోర్టు చెప్పిన మాటలు కూడా వక్రీకరించి దాంట్లో నుంచి కూడా రాజకీయ లబ్ధి పొందే నీచమైన ప్రయత్నం మీది కాంగ్రెస్ పార్టీకి కోర్టులంటే పరిపూర్ణమైన నమ్మకము బాధ్యత ఉంది మీరు పదేళ్లలో ఎంత విచ్చలవిడిగా సిగ్గులై కూడా రాజకీయం చేశారో రా రాజనీతి నడిపారో ప్రజలకు తెలియంది కాదు ఎన్ని మార్లు మీ కోర్టు మొట్టికాయలేసింది సీఎంకి హైకోర్టు నోటీసులు కేసీఆర్ గారికి ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇదేం ధరణి ధరణి విషయంలో కోర్టు మొట్టికాయలేసిన సందర్భం మీ అనియులకి కారు చొక్క భూముల అరే మీరు కదా అమ్మింది వేల ఎకరాలు వేల ఎకరాలు ప్రభుత్వ భూమిని అప్పనంగా అడ్డగోలుగా అగ్గ సగువగా మీ అణీలకు అమ్ముకోలేదా హైదరాబాద్ హైదరాబాద్ చుట్టూ పరిసర ప్రాంతంలో పదివేల ఎకరాల భూములు అమ్మినటువంటి చరిత్ర మీది ఇవాళ నీతులు నీతులు మాట్లాడుతున్నారు మీరు ప్రజలు అర్థం చేసుకోరా ఏంటి అన్నారం భూకుంభకోణం మీద హైకోర్టు సీరియస్ ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్కి తాకిదులు ఎన్ని రకాలుగా మిమ్మల్ని ఎటు రోజు చైర్మన్కి ఎదురు దెబ్బ ఎకరా వంద కోట్లకు అమ్ముతూ బిఆర్ఎస్ పార్టీకి అగ్గుగా ఎట్లిస్తారు హైకోర్టు ప్రశ్నించింది వందల కోట్ల ఎకరం పలికే భూములు కారు చౌక్క పది లక్షలకు ఇరవై కోకాపేటలో పదకొండు ఎకరాల బూటే కూడా భూమి అగ్రం వంద కోట్లు పలికే భూమి ముప్పై లక్షలు నలభై లక్షలు అప్పుడంగా అమ్ముకున్నారు అగ్గు ఎట్లు ఇస్తారు సిఎస్ సోమేష్ కుమార్కి మొట్టికాయ ఈ బండ్రోత్ ఆయన గారు ఒక సిఎస్ లా కాకుండా ఈ కేసీఆర్కి ఆ డోర్ దగ్గర ఉండే బంట్రోత్ లాగా సిగ్గు లేకుండా పనిచేసినటువంటి అతిహీనమైన సిఎస్ చీఫ్ సెక్రటరీల పదవికి మత్స్య తెచ్చినటువంటి మహానుభావుడు అతి నీచమైనటువంటి కార్యక్రమాలు లోపడి కోర్టుతో ఎన్నోసార్లు మొట్టికాయలు తిని కేసీఆర్ కాలాయ పట్టుకొని బంట్రోతులాగా బతికినటువంటి మనిషి ఆయన గురించి కోర్టు మొట్టికాయలు సోమేష్ కుమార్కి హైకోర్టు మొట్టికాయలు ఇలాగైతే హైకోర్టు వేలాన్ని నిలిపేస్తాము ఇలా చెప్పుకుంటూ పోతే ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాను జైలుకు పంపాలా మిమ్మల్ని నేను కోర్టు అడిగినటువంటి సందర్భం ప్రభుత్వ భూములు కబ్జా అవుతుంటా నిద్రపోతున్నారా ఇన్ని సందర్భాల్లో ఇన్ని రకాలుగా కోర్టు మీకు ముట్టికాయలు వేస్తే కూడా సిగ్గు శరము లేకుండా పదేళ్ళు మనుబోతు మీద నీళ్లు పడ్డట్టుగా పాలన చేసిన మీరు ఇయల కోట్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు దయ్యాలు వేదాలు వలించకుండా సిగ్గు లేకుండా ఎట్లా ఉన్నారు మీరు రేవంత్ రెడ్డి గారు దిగిపోవాలి ఎందుకు దిగిపోవాలి ఏం తప్పు చేశారు రేవంత్ రెడ్డి గారు ఎందుకు దిగిపోవాలండి రాజీవికాసం ఇస్తున్నందుకు దిగిపోవాలా సన్నభియ కార్యక్రమం చరిత్రాత్మక కార్యక్రమం తీసుకొచ్చినందుకు దిగిపోవాలా ఉచిత మహిళలకు ఉచితంగా ఇస్తున్నందుకు దిగిపోవాలా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసినందుకు దిగిపోవాలా అరవై వేల ఉద్యోగాలు సంవత్సరంలో ఇచ్చినందుకు దిగిపోవాలా ఇందిరమ్మ ఇల్లు మీరు డబుల్ బెడ్రూమ్ అని పదేళ్ళు మోసం చేస్తే మేము వచ్చిన సంవత్సరంలో ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేస్తున్నందుకు దిగిపోవాలా వీళ్ళన్నిటికీ మించి కుల సర్వే చేసి యాభై ఆరు శాతం రా ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారని పదిహేడు శాతం ఎస్సీలు ఉన్నారని తదితర కులాల వారిగా లెక్కలు చేపినందుకు దిగిపోవాలా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు పెట్టినందుకు దిగిపోవాలా ఇన్ని ఘనమైన కార్యక్రమాలు చేసి ప్రజలను మందన పొందుతుంటే కాంగ్రెస్ పార్టీకి ఆదరణ దొరుకుతూ ఉంటే ఓర్చుకోలేక ఎక్కడో ఒక అంశం దొరకబట్టుకొని దాని గురించి సాగది సాగదీసి మాడుతూ ఉన్నారు అసలు కోర్టు చెప్పింది ఏంది కోర్టులో ఇచ్చిన డైరెక్షన్ ఏంది మీరు మాట్లాడుతుంది ఏంది ఇంత హీనంగా డైవర్ట్ చేస్తారా కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది ఈ భూమి ఎవరిదనే విషయంలో కానీ ఈ భూమి తర్ తర్వాత ఏ రకంగా వాడతారనే విషయంలో మాకు అనవసరం సబ్జెక్ట్ అనే మాట చెప్పడం జరిగింది పర్యావరణం గురించి కొంత వాళ్ళు డైరెక్షన్ ఇచ్చినట్టు దాన్ని తోట తప్పకుండా ప్రభుత్వం అన్ని రకాలుగా ఆలోచించి పాటిస్తుంది దాంట్లో ఏం అనుమానం లేదు కోర్టులంటే శాసనాలంటే నమ్మకం ఉన్నటువంటి పార్టీ మాది మీరు పదేళ్ళు ఎన్నిసార్లు కోర్టు మందలిచ్చినా ఎన్నిసార్లు ప్రజా కోర్టులో ప్రజలు తీర్పులు ఇచ్చినా అహంకార పూరితంగా అసలు కేటీఆర్ అహంకారం ఏ రకంగా ఉండేది మంత్రిగా ఉన్నప్పుడు పదేళ్లలో ఏ రకంగా ఉండేది మర్చిపోయారా పత్రిక మిత్రులు విలేకరుల మిత్రులారా మీరు మర్చిపోయినారా ఎన్ని ఎన్ని సందర్భాలు అహంకార ధోరణి ప్రదర్శించినంత సందర్భాలు ఉన్నాయి ఇలా కవిత నిన్న మొన్న స్టేట్మెంట్ చూశాను నేను రౌడీని నేను మయ్య మయ్యలాగా ఇది రౌడీ కాకుండా లిక్కర్ రాజ్యం ఎట్లా చేస్తావు రౌడీగా నువ్వు కవిత రౌడీ కాదు రౌరంటున్నారు ఈ రాష్ట్ర మహిళలందరికీ తెలుసు కవిత అనేటువంటి మహిళ ఘరానా రౌడీ రౌడీ కాబట్టి ఇక్కడ కాదు అక్కడ ఢిల్లీలో పోయి లిక్కర్ వ్యాపారం చేయగలిగినావు మీ మీ పార్టీలో రౌడీలకి ఏం తక్కువ లేదు అరవై డెబ్బై శాతం మంది రౌడీలు రాజ్యమేళ్ళారు కాబట్టి ప్రభుత్వ భూములు అప్పనంగా కాజేబడ్డాయి రౌడీజం చేసి గుండాజం చేసి సిటీ సిటీ పక్కన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్రభుత్వ భూములు చెరువులు కుంటలు కబ్జా చేసిన చరిత్రం ఇది అందుకే నేను ఇతో పలిత కేటీఆర్ గారికి నేను రాజకీయాల్లో ఉన్నారు వాస్తవాలు తెలుసుకోండి కోర్టు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది దాన్ని వక్రీకరించే ప్రయత్నం చేయొద్దు కోర్టు ఏదైనా డైరెక్షన్ ఇస్తే న్యాయస్థానం ఏ డైరెక్షన్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ చేయడానికి సిద్ధంగా ఉంటుంది మీలాగా ఎగవైతే ధోరణి మాది లేదు వాస్తవాలు చెప్పుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది కేసు కోర్టులో నడుస్తూ ఉంది సుప్రీంకోర్టు కూడా వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది ఇది సున్నితమైన అంశం కాబట్టి అన్ని పరిశీలిస్తూ ఉంది మీకు చేత కాదు మమ్మల్ని చేయనియరు ఉద్యోగాలు వస్తాయి ఐదు లక్షలు ఉద్యోగాలు వస్తాయి బాబు ఈ నాలుగు వందల ఎకరాలు వాడుకుంటే మీకు మంట కడుపు మంట పోనీ దాంట్లో డబ్బులు తెచ్చి ఎవరన్నా సొంత ఇలాగా వాడుకున్నామంటే అది కాదు రైతు రుణమాఫీ ఇవ్వడానికి పదివేల కోట్లు పెట్టినాం ఆ రైతులకు రుణమాఫీ అయితే మీకు కడుపు అంట అన్నిటికీ మించి నాకు నేను కేటీఆర్ గారు హరీష్ రావు ఒక జవాబు చెప్పాలి నాకు మీ ద్వారా మళ్ళీ అడుగుతా ఉన్నాను నాలుగు వందల ఎకరాల మీద చర్చ పెట్టుకుందాము మీరు పదేళ్లలో రాష్ట్రం మొత్తం అయితే లక్షల ఎకరాలు తరలిపోయినాయి కోరి కేవలం హైదరాబాదు హైదరాబాద్ చుట్టుచర రంగారెడ్డి జిల్లా ప్రాంతంలో ఎన్ని వేల ఎకరాలు మీరు అమ్మినారు ఆ లెక్కలు తీసుకుందాం నాయనా రండి మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము ఏ వేదికమైన సిద్ధము మీరు పదివేల ఎకరాలకి పైగా ఏ కంపెనీలకి ఏ ధరకి ఇచ్చినారు ఎంత అగ్గసోక అమ్మినారు ప్రభుత్వ కథానికి ఎంత నష్టం జరిగింది ఇవన్నీ కూడా లెక్కలేసుకుందాము దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రండి పత్రికా విలేకరుల సమా సమక్షంలోనే మనం చర్చ పెట్టుకుందాం పదేళ్ల కాలంలో మీరు మొత్తం ఈ రాష్ట్రంలో అమ్మినటువంటి భూములు ట్రాన్స్ఫర్ చేసినట్టు భూములు బదలాంపులైన భూములు డిఫారెస్టేషన్ అయిన భూములు అన్నింటి చర్చ పెట్టుకుందాం ప్రజలకు కూడా తెలవాలి తెలంగాణ ప్రజలకు తెలవాలి గత పదేళ్ల కాలంలో మీరు చేసిన నిర్వాహకం నుంచి మరొకసారి నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి చర్చకు సిద్ధమనే మాట చెప్తా ఉన్నాం ఇప్పుడు దురదృష్టం ఏంటంటే ఈ ఎమ్మెల్యేలు కొనుగోలు ప్రక్రియ అనేది వేగవంతమైంది టీఆర్ఎస్ టైంలో పశువుల సంతలో ఆవుల గోదల్ని ఎట్లు కొంటారు అట్లా కొన్నారు నాకు తెలిసి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలెక్ట్ కావాలంటే చాలా సమపడత వస్తుంది ఈ మహానాయకులు మాట్లాడే మీద అంత దిగజారి ఎమ్మెల్యేలు అమ్ముడు పోతారని అని అనుకుంటే అది ఇది సంత కాదు ప్రజాసమర్థుల పద్ధతిలో ఎన్నుకున్న ఎమ్మెల్యేలు ఎవరికి కూడా కొనే తరం కాదు ప్రభాకర్ రెడ్డి గత చరిత్ర తెలుసు ప్రస్తుత చరిత్ర తెలుసు మాకు టీఆర్ఎస్లో ప్రభాకర్ రెడ్డి చేరకమున్న పరిస్థితి ఏంటిదైనది చేరిన తర్వాత పరిస్థితి ఏంటి ఏ రకాల దందాలు చేశారు ప్రజలకు ముఖ్యంగా మెదక్ జిల్లా వాసులకు అందరికీ తెలుసు వాళ్ళేదో చౌకవర మాటలు మాట్లాడితే దాని గురించి స్పందించాల్సిన అవసరం లేదు ప్రజాస్వామ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశ్న పటిష్టంగా ఉంది ప్రజల మద్దతు ఉంది ముట్టుకుంటే మసైపోతారు అది గుర్తుపెట్టుకొని మాట్లాడాల్సిన కోరుతాను కేటీఆర్ సిగ్గుండాలి సమర్థిస్తున్నా అని చెప్పడానికి ఏ మాఫియా నడుపుతున్నావు ఆ కేటీఆర్ నువ్వు ఎట్లా సమర్థిస్తావు ఎమ్మెల్యే కూడా ఎక్స్ఎమ్ మాట్లాడతాను మందలించాల్సింది పోయి ఇది తప్పు అని చెప్పాల్సింది పోయి దాన్ని సమర్థిస్తున్నా అంటే నువ్వు ఏం అంటే ఏం చేస్తున్నావు నువ్వు మాఫియా నడుపుతున్నావా ఎట్లా కొంటారు ఎమ్మెల్యేని కాంట్రాక్టర్తో కుమ్మాయికి ఎమ్మెల్యే కొంటానంటే మాషా మాషా ఇది పిల్లలాడినా పిల్లలాట ప్రభుత్వం నడుస్తూ ఉందా ప్రజాస్వామ్య విలువలు తెలుసుకొని మాట్లాడితే మంచిది అనే మాట ఈ సదనం మనం చేస్తా ఉన్నా జనరల్గా పార్టీ యాక్టివిటీ ప్రభుత్వ ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలకు తీసుకెళ్లడంలో మా కార్యకర్తలని మా నాయకుల్ని మా ఎంపీలు ఎమ్మెల్యేని సమాయత్తం చేస్తూ ఉన్నాం పార్టీ నిర్మాణం గ్రామ స్థాయి నుండి రేపు లోకల్ బాడీ ఎలక్షన్ నాటి స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పూర్తి ప్రక్షాళన జరగబోతూ ఉంది ఆ ప్రక్రియలో భాగంగానే మా స్టేట్ కమిటీ కూడా పెండింగ్ అవుతూ ఉంది ఎందుకంటే కింది నుంచి మళ్ళీ వెట్టింగ్ చేసుకుంటూ రావాలని ఒక ఏఎస్ నిర్ణయం వల్ల జాప్యం జరుగుతూ ఉంది మం గ్రామ స్థాయి మండల స్థాయి నియోజకవర్గ స్థాయి జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి ఆ రకంగా వెట్టి జరుగుతూ ఉంది ఆ రకంగా ఇప్పుడు రేపు మేము ముప్పై ఐదు జిల్లాలకి అబ్జర్వర్స్ ప్రకటించబోతా ఉన్నాం వాళ్ళ జిల్లాల వారిగా పోతారు గ్రామ స్థాయి నుంచి వారు సమాచారం సేకరిస్తారు ఆ వచ్చిన సమాచారం సమాచారాన్ని బట్టి గ్రామ కమిటీలు మండల కమిటీలు జిల్లా కమిటీలు స్టార్ట్ స్టేట్ కమిటీ వస్తుంది కొంత డిలే అవుతుంది స్టేట్ కమిటీ హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా ఒప్పుకుంటాము నెమళ్ళు ఉన్నాయి నెమళ్ళు కిషన్ రెడ్డి గారు ఇంట్లో కూడా ఉంటాయి ఢిల్లీలో ఒక నాలుగు వందల ఎకరాల్లో కాదు అది రెండు వేల నాలుగు వందల ఎకరాల భూమి జన్ జనకల సంచారం ఉంది నెమల్ల సంచారం ఉంది కానీ బుల్ బుల్డోజర్లు పెట్టిన బుల్డోజర్ బుల్డోజర్ కావవి చాలామంది తెలుసుకోవచ్చు బుల్డోజర్ కొను అదేంటి జేసీబీలకు తేడా తెలియని మా ప్రభుత్వలు వీళ్ళు నాయకులు రాజకీయ నాయకులు అందరూ మాట బుల్డోజర్ బుల్డో అసలు ప్రధానమంత్రి కూడా బుల్డోజర్ అంటాడు బుల్డోజర్ అంటే ఏంటి రోడ్ని బుల్డోజ్ చేసేది బుల్డోజర్ అక్కడ రోడ్ అక్కడ బుల్డోజ్ చేస్తున్నటువంటి పరిస్థితే లేదు జేసీబీలు పెట్టి చిన్న చిన్న మొక్కలు చిన్న చిన్న బుష్ తీస్తూ ఉంటే కొద్దిగా ఎక్కువ సంఖ్యలో పోయి ఉండొచ్చు పని తురాకు జరగాలని దాన్ని బుల్డోజ్ బుల్డోజ్ అని ఒక నినాదం తీసుకొని సార్ పోనే లేదు ఆ ప్రాంతానికి బుల్డోజర్లో శబ్దానికి బుల్డోజుల జనకలు చనిపోయినట్టు ఏఐలో ఏ టెక్నాలజీ వాడి చూపించినారో అది చుత్త అబద్ధము అలాంటి సంఘటన జరగలేదు సంతోషం అంటే ఏనుగులున్నాయని చెప్పలేదు ఇంకో వాళ్ళు ఏనుగులు ఉన్నాయని చెప్తే అది కూడా బాగుండేది అది కూడా పెట్టారా ఏనుగులు పెట్టారు పెడతారు ఇప్పుడు ఇది ప్రభుత్వ భూమి దాపరికం లేదు పని త్వరగా జరగాలి ల్యాండ్ క్లీనింగ్ అవుతే కంపెనీలు వస్తాయనే ఆతో కొంచెం ఎక్కువ పెట్టినట్టు సందర్భం అది క్లారిటీ క్లియర్ గవర్నమెంట్ టైటిల్ ఉన్న భూమి తెలియక చాలా మంది రీట్వీట్ చేశారు కిషన్ రెడ్డి గారు దాన్ని రీట్వీట్ చేసి అదే కిషన్ రెడ్డి లాంటి కేంద్ర మంత్రి అదే కేబినెట్ మంత్రి వ్యక్తి తెలుసుకోకుండా తెలుసుకోకుండా రీట్వీట్ చేసినాడు నీలాంటి మిత్రుడు పెద్ద పత్రికా మిత్రుడు ఫోన్ చేశాడట కిషన్ రెడ్డి గారు అది రాంగపోతుంది అసలు అది వాస్తవం అరే అట్లాగా సారీ సార్ అని తొలగించుకున్నాడు కమిత సబర్భాలు చేస్తే నోటీసులు పోయినాయి ఇప్పుడు నేనేమంటాను త త నా నాదొక్క నా ఒక్క విన్న విన్నపం వినండి తన మన భేదం లేకుండా పార్టీల నిమిత్తం లేకుండా సోషల్ మీడియాని అనైతికంగా వాడితే వారికి కఠినమైన పనిష్మెంట్ ఉండాలని కోరుకునే వ్యక్తులు మొదటివాణ్ణి సోషల్ మీడియాను విచ్చలవిడిగా వాడి ఎదుటివారి వ్యక్తిగత లైఫ్లో జోరబడి వాళ్ళని అపాసం చేసే హక్కు మీకు ఏ రాజ్యాంగం ఇచ్చింది విడిగా సోషల్ మీడియాను అనైతికంగా వాడుతూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు వాస్త నేను మళ్ళీ చెప్తాను వాస్తవాలు ఉంటే చెప్పండి ప్రభుత్వ పరంగా వైఫ్యాలు ఉంటే చెప్పండి మేము అంటున్నాం కదా మేమేం కేసీఆర్ లాగా ఉంటుంది పోకడకపోయే రాజరిక పాలన సాగిస్తలేము ఇక్కడ మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కానీ బట్టిగారి కానీ మేము కానీ తప్పిదాలు జరిగితే తరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాము నేను చాలా సందర్భాలు చెప్పాను ప్రజాసాంత నమ్ముకున్న ఒక మెట్టు దిగుతాం అవసరం ఉంటే భేషజానికి పోయే అవసరం లేదు పలానా చోట తప్పిదాం జరుగుతుంది అని చెప్తే దాన్ని సరిద్దాం తప్పేముంది ఇప్పుడు ఏ ఉద్దేశం చేశారంటే నేను గతంలో కూడా చూశాను ఏదో యూనివర్సిటీ కూడా నోటీసులు ఇచ్చినట్టు ఏ ఉద్దేశం చేసిన వారిని అడగాల మరి ఏదో యూనివర్సిటీ యూనివర్సిటీ ఒక నోటీస్ ఇచ్చిందని నేను ఒక పేపర్లో చూశాను మీ ఎన్టీవీలో కూడా చూసినట్టు న్యూస్ వచ్చినట్టు ఉంది అది వారిని అడగండి మరి ఆ విధంగా ఎందుకు అప్పుడు ఆమె అక్కడ లేని కార్కి లో రెంట్ తీసుకున్నారు ఇది ఎట్లా రీట్వీట్ చేశారు ఇది తొందరపాటు ఇప్పుడు తొందరపాటు తన తప్ప ఏం లేదు కిషన్ రెడ్డి తొందరపాటు అప్పుడు పాపంకి ఆ వయసులో చాలా చిన్నది ఆమె ఆమె ఏముంది అంటే అందుకే తెలుసుకొని మాట్లాడితే మంచిది పర్యావరణము జంతువులు అంటే మాకు కూడా ప్రేమనే అసలు నెహ్రూ ఈ ఈ దేశంలో జువలాజికల్ పార్కులు అత్యధిక శాతం నెలకొల్పింది ఎవరో తెలుసా మీకు జవహర్లాల్ నెహ్రూ గారు జంతువుల సంరక్షణ ఉండాలి విశాలంకి మేము ఎందుకు హై ఫ్లైఓవర్ అడుగుతూ ఉన్నాం కింద జంతువులు డిస్టర్బ్ కాకూడదు వారి సంచారం డిస్టర్బ్ కాకూడదని అన్ని వేల కోట్ల ప్రాజెక్ట్ ఎందుకు తీసుకొస్తూ ఉన్నాం ప్రజాస్వామ్యంలో రాజకీయాలు వాస్తవాలు మాట ఎనీ రాజకీయ నాయకుడు ప్రజాస్వామ్యంలో మాట్లాడాలి ఆపోజిషన్ ఉండాలని కోరుకునే వ్యక్తులము కేటీఆర్ హరీష్ రావు సమర్థవంతంగా పనిచేయాలని కోరుకుంటాం ఎందుకంటే మేమేమో తప్పులు చేసి ఎత్తు చూపాలని కానీ మీరు తప్పులు ఎత్తుచూపకుండా లేని ఉన్నట్టు ఉన్నది లేనట్టు మాయాజాలం చేసి ప్రజల మన్న వంతా అంటే ప్రజలు తిరస్కరిస్తారు ఇంకా థ్యాంక్ యూ